హాయ్ ఫ్రెండ్స్, నమస్కార్. నేను మీ Rajasekhar, common man of India. ఈరోజు ఒక ముఖ్యమైన విషయము మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. దయచేసి స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నేను అన్ని వీడియోలకు చెప్పాను, దీనికి ప్రత్యేకంగా చెప్తున్నా. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు మనకు తెలియకుండా చాప కింద నీళ్ళ మన పిల్లలను నాశనం చేసుకున్న ఒక అద్భుతమైన, ఒక భయంకరమైన, సరే అద్భుతమైన మాట వాడద్దు, ఒక భయంకరమైన వ్యసనం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం పోతున్నాం. దాదాపు భారతదేశంలో ఎనభై శాతం మంది బీపీ, షుగర్ అనే రోగాలతోని బాధపడుతున్నట్టు తెలుసు. ఆ రోగాలు ఎప్పుడు వస్తాయి? నడి వయసులో వస్తాయి. ఆ కాకుండా చిన్నప్పటి నుంచే ప్రపంచానికి దూరంగా, పేరెంట్స్కు దూరంగా ఉండే వ్యసనం ఒకటి తయారైంది. ఆ ఆయుధమే Mobile, అంటే సెల్ ఫోన్. ఇప్పటికి మీకు అర్థమై ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ చూసినా ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటున్నారో ఒక రెండు నిమిషాలంటే ఖచ్చితంగా దానిలో Mobile, సెల్ ఫోన్ ప్రసక్తి ఖచ్చితంగా వస్తుంది. అంతటి ప్రాముఖ్యత సా ఉంది దానికి మన జీవితంలో. రైటే, టెక్నాలజీ పెరిగింది, దాన్ని మన సాంకేతిక పరంగా ఉపయోగించుకోవడానికి అది చాలా అవసరము, చాలా సంతోషమే. అయితే ఇక్కడ ప్రతి పేరెంట్, పది మంది పేరెంట్స్ని కదిలిస్తే తొమ్మిది మంది మా అబ్బాయి మా అమ్మాయి మొబైల్తోనే గడిపేస్తున్నారండి, అసలు Mobile లేకుండా వాళ్ళు అన్నం తింటట్లేరు, పని చేయట్లేరు, కూర్చుంటలేరు, నిద్రపోతలేరు అనే రకరకాల కా కాంప్లైంట్స్ వస్తున్నాయి. అవి మీకు కూడా తెలుసు, మీకు కూడా అనుభవం అయి ఉంటుంది. అయితే ఇప్పుడు దాని గురించి మీతో కొన్ని ముఖ్యమైన ప్రాముఖ్యమైన విషయాలు షేర్ చేసుకుందామని మీ ముందుకు వచ్చా. ఆ వ్యసనం నుంచి ఏ ఎవరు ఏ రకంగా బయటపడాలి, దీనికి కారణం ఎవరు? అందరూ Mobile చేయబట్టి పిల్లలందరూ నాశనం అయిపోతుండ్రండి, పిల్లలందరూ చెడిపోతుండ్రండి అంటూ అని చాలామంది చెప్తుంటే విన్నాను. ఒకటి గమనించండి ఫ్రెండ్స్, Mobile అనేది చిన్నపిల్లలు పుట్టుక నుంచి అమ్మ కడుపులోకి వెళ్ళి Mobile ఉంటేనే మేము భూమి మీదకి వస్తామని ఏమైనా చెప్పారా? లేదు కదా, లేదు కదా. భూమి మీదకి వచ్చాక వాళ్ళు బుడిబుడు అడుగులు వేసే సమయంలోనూ అన్నం తినే సమయంలోనే దాని ప్రాముఖ్యత వాళ్ళు గుర్తించారు. వాళ్ళు ఎందుకు గుర్తిస్తారు? మనము గుర్తింపజేశాం. మనమంటే మరు పేరెంట్స్, పేరెంట్స్మే వాళ్ళకు దాన్ని ఇచ్చినట్టు మనందరికి తెలుసు. పని ఒత్తిళ్ళు కావచ్చు, లేకుంటే ఇంట్లో గోల చేస్తున్నారని కావచ్చు, లేకుంటే బాగా చికాకు చేసి అరుస్తున్నారని కావచ్చు, అవి Mobile ఇచ్చేస్తే సరిపోతుందిలే అన్న కోణంలో ప్రతి తల్లిదండ్రులు ఆలోచిస్తుండ్రు.
ఇక కొందరికి తొంభై శాతం మంది ఇదే రకం ఉంటారు. కొందరికి మరీ ప్రేమ ఎక్కువైపోయి ప్రేమను పిల్లలతో ఎలా షేర్ చేసుకోవాలో తెలియకుండా చక్కగా Mobile ఇచ్చి ఆడుకోండి అని చెప్తుండ్రు. ఓకే, అంతవరకు. ఇది క్రమేణా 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 ఏ రకంగా అవుతుందంటే ఆ Mobile లేకుంటే వీళ్ళు శ్వాస తీసుకుంటానికి కూడా అవస్థపడే పరిస్థితికి ఈరోజు వచ్చింది. దీనివల్ల రేపు భవిష్యత్తు ప్రపంచానికి కావలసిన ఈ బుడిబుడి అడుగుల బుల్లి వీరులు వాళ్ళ భవిష్యత్తు ఏంటిది? అంత ఘోరమైన పరిస్థితులకు వచ్చేదానికి కారణము మొబైల్ది కాదు, సాంకేతికత అవసరం, టెక్నాలజీ అవసరం, టెక్నాలజీ ఉపయోగించుకుంటున్నాం. వాళ్లకు పిల్లలకు అందజేయటంలో ఉన్న లోపం ఎవరిది? పేరెంట్స్ది, మీది, నాది, తల్లిదండ్రులది. దీంట్లో ఎవరి భుజాలు తడుముకోవాల్సిన అవసరం లేదు, అందరికీ వర్తిస్తుంది. ఎందుకు అంటే ఇటువంటి పరిస్థితుల్లో జీరో నుంచి పుట్టిన దగ్గర రెండు సంవత్సరాల వరకు కొన్ని టెక్నిక్స్ చెప్తున్నా మీరు ఒక రెండు మూడు, మళ్ళీ సెల్ ఫోన్ల దొరికి మీ పిల్లలు రాకుండా ఇది మీరు ఫాలో చేస్తే మంచి సక్సెస్ రేట్ ఉంటుంది లాంగ్ టైంలో. ఒకటంటే స్క్రీన్ లాకింగ్, అంటే పుట్టిన దగ్గర రెండు సంవత్సరాల వరకు వాళ్ళకు టీవీ కానీ Mobile కానీ అందుబాటు లేకుండా చేయటం, టీవీ Mobile వాళ్ళకు అందుబాటులో లేకుండా చేయటం. అంతవరకు పర్ఫెక్ట్గా ఉంటే మాత్రం వాళ్ళు అసలు దాని గురించి ఆలోచించరు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాండి. గత కొంతకాలం క్రితము చిన్నపిల్లలకు అన్నం తినిపించాలంటే తల్లి చిన్న కప్పులో అన్నం వేసుకొని స్పూన్ పెట్టుకొని ఆ పిల్లను బుడంకాయన సంకనేసుకొని వాకిల్లో లేకుంటే గల్లీలో తిరుక్కుంటా పెద్దమ్మ కథలు, చిన్నమ్మ కథలు, పిల్లి కథలు చెప్పుకుంటా పట్టపగల ఆకాశంలో చంద్రుని చూపించుకుంటా మంచిగా బతిమాలుకుంటా అన్నం తినిపించేది పిల్లలకు. ఈరోజు పరిస్థితి ఏమైంది? స్పీడ్ యుగంలో, రాకెట్ యుగంలో ఆ తల్లికి అంత తీరిక ఉండలేదు. వాడిని ఆడ కూకబెట్టి వాని ముందు Mobile పడితే చూసుకుంటా అమ్మాయి పెడతాడు, అటు చూసుకుంటా ఇటు తింటా అంటాడు. బస్. అదేమవుతుంది? ఫస్ట్ మన అవసరాల కోసము పిల్లలకు అది అందిస్తున్నాము, తర్వాత అది వ్యసనంగా మారుతుంది. అంటే ఇక్కడ మనము ఆలోచించుకోవాల్సిన విషయం, స్క్రీన్ లాక్ సిస్టమ్ అనేది ఒకటి, జీరో టు టూ ఇయర్స్ వరకు వాళ్ళకు Mobile అనేది అందుబాటులో లేకుండా చేయటం. రెండోది ఏంటిదంటే, ఇది కొద్దిగా కొద్దిగా ఆలోచించండి మీరు కూడా. Mobile ఇస్తున్నాం, ఓకే, మూడు సంవత్సరాల తర్వాత పిల్లలకు ఆడుకుంటా Mobile ఇస్తున్నాం. వాళ్ళు ఏం ఆడుతున్నారు ఎప్పుడన్నా గమనించామా? పేరెంట్ యాప్స్ అంటారు ఇవి. పేరెంట్ యాప్స్ కొన్ని ఉంటాయి. వీళ్ళు ఏం చూస్తారు ఈ వయసులో వాళ్ళు? క్యాండీ క్రష్లు, ఓకే, ఇంకా పబ్జీలు, ఇంకా అదేంది టెంపుల్ రన్లు, ఇవి వాడటం వల్ల వాళ్ళలో చురుకుదనం తగ్గిపోయి ఒక విధమైన ఎమోషన్ ఫీలింగ్స్ వచ్చేస్తుంటాయి వాళ్ళకు, భయంకరమైన ఆలోచనలు. ఇటువంటివి కాకుండా ఒక పేరెంట్ యాప్స్ అని ఉంటాయి, అవి నీకు చెప్ప, మీరు యాజ్ ఎ పేరెంట్స్గా తెలుసుకోండి. అవి పెడితే అవి చూస్తే పిల్లలు మెదడు చురుకుదనం ఎలా ఉండాలి, జ్ఞాపకశక్తి ఎలా ఇంక్రీజ్ కావాలి, ఆలోచన విధానాలు పాజిటివ్గా ఎలా పోవాలి, ఈ రకంగా వాళ్ళు ఆలోచించుకుంటానికి వాళ్ళు మెదడుకు పదును పెడతానికి కొన్ని యాప్స్ ఉన్నాయి, వాటిని ఇవ్వండి. ఒక టైం మెయింటైన్ చేయండి. ఒక టైం, ఈ టైం ఒక వన్ అవరా వన్ అండ్ హాఫ్ అవరా, ఈ టైంలో మీరు చూడండి, ఈ యాప్స్ చూడండి, మీకు ఏమైనా అనుమానాలు ఉంటే అడగండి, చెప్తాం. అంటే పిల్లలు వాళ్ళకు Mobile ఇచ్చినట్టు ఉంటుంది, మనం వాళ్ళు సంతోషపడతారు, యాజ్ ఏ పేరెంట్స్గా మనం కూడా సంతోషపడతాం. ఎందుకంటే ఈ పబ్జీలు, టెంపుల్ రన్లు ఇవన్నీ కాకుండా వాళ్ళకు మెదడుకు పదును ఆలోచింపజేసే పజిల్స్ లాంటివి ఈయన చూపించగలిగితే వాళ్ళ ఆలోచన శక్తి, గ్రహణ శక్తి పెరుగుతుంది. ఇది నెంబర్ టూ, ఇది పేరెంట్ యాప్స్. స్క్రీన్ లాక్ ఒకటి, సెకండ్ పేరెంట్ లాక్స్ యాప్స్ ఇవి. ఇక మూడో దానికి వచ్చేసరికి దీన్ని ఏమంటారంటే మన tech free zone. Tech free zone జాగ్రత్త ఆలోచన ఫ్రెండ్స్. ఇది ఈయన సంపూర్ణంగా మనం చేయగలిగితే మనం పిల్లలకు మన పిల్లలు చాలా ఉత్తేజవంతులు అవుతారు, ఉత్సాహవంతులు అవుతారు, మంచి జ్ఞానవంతులు అవుతారు. ఫస్ట్ ఎడ్యుకేట్ ఎడ్యుకేట్ చేయాలి, అవగాహన. ఎవరికి అవగాహన ఉండాలి ఇక్కడ? పిల్లలకు కాదు, పేరెంట్స్కి అవగాహన ఉండాలి. Mobile పట్ల పేరెంట్కి అవగాహన ఉండాలి. జాగ్రత్తగా గమనించండి. పిల్లలకు రోల్ మోడల్ ఎవరు? అమ్మా నాన్న. అమ్మ ఏ స్టైల్లో చేస్తుంది వంటలు, ఏ స్టైల్లో పని చేస్తుంది, వీడు అదే స్టైల్లో చేస్తా అంటాడు. నాన్న ఏ రకంగా డ్రెస్ కోడ్ వేస్తాడు, ఏ రకంగా నడుస్తాడు, ఇవన్నీ నాన్నను చూసి నేర్చుకో. అంటే ఫస్ట్ వాళ్ళకి రోల్ మోడల్స్ పేరెంట్స్. ఆ పేరెంట్స్ ఒక సిస్టమేటిక్గా ఉంటే పిల్లలు కూడా ఆటోమేటిక్గా ఆ రకంగా వెళ్ళిపోతుంటారు. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ అండి, తండ్రి మందు తాక్కుంటూ ఉంటాడు. నువ్వు ఎవరు మందు తాగుతూ నేను ఒకరిని తాగుతా అంటే వాని మైండ్లో ఫిక్స్ కాదా? ఖచ్చితంగా వాడు పెరిగినాక వాడు కూడా మందు తాగుతాడు. తండ్రి సిగరెట్ తాగుతాడు, సిగరెట్ తాగొద్దు అని పిల్లలు చెప్తే తింటారా? నాన్న తాగుతా నేను తాగుతా ఏమైతే అన్నాడు. ఆ కోణంలో పిల్లలు మనసులో నాన్న చేసిండగా మేము చేస్తే ఏమవుతుంది, నాన్న Mobile వాడుతుండగా పొద్దంతా నేను వాడితే ఏమవుతుంది అనే ఒక ఆలోచనతో మన మనసులో నిక్షిప్తమైపోతుంది. దానివల్ల చాలా అనర్థాలు దారితీసే పరిస్థితులు ఉంటాయి. దీని గురించి ఇదేంటిది ఇప్పుడు మనం అనుకున్న టెక్ ఫ్రీ జోన్, ఇది చాలా ముఖ్యం డియర్ ఫ్రెండ్స్ అండ్ పేరెంట్స్. ఇంట్లో ఒక టైం జోన్ ఏర్పాటు చేసుకోండి. అంటే డైనింగ్ టేబుల్ దగ్గర Mobile చూడొద్దు, టీవీ చూడొద్దు, Mobile అందుబాటులో ఉండొద్దు, బెడ్రూమ్లోకి వెళ్ళేటప్పుడు Mobile తీసుకుపోవద్దు, హాల్లో ఉన్నప్పుడు ఒక టైం వరకు మాత్రమే టీవీ చూడండి, నైట్ నైన్ అయిందా క్లోజ్. అదే రకంగా Mobile కూడా పిల్లల్ని చూడొద్దని చెప్పి పొద్దంతా పేరెంట్స్ చూసుకుంటుంటే సిల్లిగా పిల్లలు తెలియని వయసుగా, నాన్న మనం టైం ఫ్రీ జోన్ పెట్టుకున్నాం కదా, మమ్మల్ని టీ Mobile చూడొద్దని నువ్వెట్లా చూస్తున్నావు అని ఆ కుర్రోడు క్వశ్చన్ వేస్తే ఏం జవాబు చెప్తారు? నా అమ్మ అన్నం తినుకుంటా టీవీ చూడొద్దని మనం పెట్టుకున్నాగా, నువ్వు అన్నం తినుకుంటా టీవీ ఎందుకు చూస్తున్నావు అని ఆ అమ్మాయి నిన్ను అడిగితే జవాబు చెప్తావు తల్లి. అంటే మనము మనము కూడా కంట్రోల్లో ఉండాలి. ఇంట్లోకి వచ్చాక ఈ టైం ఫ్రీ జోన్ పెట్టుకున్నప్పుడు, టెక్ జోన్ పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ టైంలో అయితేనే Mobile చూడాలి, ఆ టైంలో అయితేనే టీవీ చూడాలి అనేది ఒకటి పెట్టుకున్నాం అనుకోండి, ఈ టైంలో చూడొద్దు నిషిద్ధము అని మనము చెప్పి మనం పాటించకుంటే బాగుండదు. మళ్ళీ ఆ పిల్లగాడేసే ప్రశ్నలకు మనం జవాబు చెప్పలేము. మమ్మల్ని చూడొద్దు అంటున్నావు, నువ్వెందుకు చూస్తున్నావు? మమ్మల్ని టీవీ పెట్టొద్దు అన్నావు, నువ్వెందుకు పెట్టినావు? జవాబులు చెప్పాలి మనం యాజ్ అ పేరెంట్స్గా కదా. కాబట్టి పేరెంట్స్ పాత్ర కూడా ప్రాముఖ్యత దీంట్లో ఉంటుంది. చూడండి, ఫోర్టీన్ అంటే టూ టు ట్వెల్వ్ ఇయర్స్ వరకు చాలా జాగ్రత్త పిల్లల్ని మౌల్డ్ చేసుకోవచ్చు, మనం అనుకున్న రీతిలో వాళ్ళను డిజైన్ చేసుకోవచ్చు, వాళ్ళను మార్చుకోవచ్చు. ఆ వయసులో Mobile గురించి ఎక్స్ప్లెయిన్ చేయవచ్చు. నువ్వు ఇదే సిస్టమ్ పెట్టు, గంట సేపు చూసుకో, మంచి మెదడుకు మీద ఇటువంటి అన్ని చూపించు, చూడని ఒక వన్ అవర్. వాడు పెరిగినాక మళ్ళీ అసలు వేరే ఛానల్లే చూడడు, వేరే ఏం ముట్టడు కూడా. కానీ ఈ గంటలు గంటలు Mobile ఇచ్చేసి నీ పనులు నువ్వు ఇంట్లో చేసుకుని ఉంటే కుదరదు. నీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే మనము కూడా వాళ్ళ కోసం మనం ఒక సిస్టమ్ ఏర్పాటు చేసుకోవాలి. జాగ్రత్తగా వినండి. పన్నెండేళ్ళు దాటి అంటే ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే పిల్లలు చెప్తే వినే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఐదారు తరగతి చదివే పిల్లలు, ఏడు తరగతి చదివే పిల్లల్ని నాన్న బైక్ నడపొద్దు అని చెప్పినాం అనుకో, ఎందుకు నాన్న, ఎందుకు డా డాడీ ఎందుకు నడపొద్దు అని అడుగుతాడు వాడు. బైక్ నడపాలంటే ఎయిటీన్ ఇయర్స్ రావాలి, లైసెన్స్ ఉండాలి, లైసెన్స్ ఉంటేనే బైక్ నడపాలి అని చెప్తే ఓహో అలాగనా అని అనుకుంటాడు. అదే ఇంటర్ డిగ్రీ చదివే పిల్లలు అరే బైక్ నడపకురా అని చెప్పినాం అనుకో, ఏమైతే నడిపితే నువ్వు ఇవ్వకుండా మా ఫ్రెండ్ తీసుకొని తిరుగుతా, నేను బరాబర్ బైక్ నడుపుతా అంటాడు. అంటే అప్పుడు వానికి చెప్పలేము. అదే రకంగా ఈ Mobile వల్ల దుర్భరమైన మానసిక సమస్యలు, బుద్ధి మాంద్యము, కంటి సమస్యలు, మన బ్రెయిన్కు సంబంధించిన ప్రాబ్లమ్స్ బాగా వస్తున్నట్టు వైద్య నిపుణులు చెప్తున్నారు. కాబట్టి డియర్, ఈ మూడు టెక్నిక్స్ ఏంటిది? టెక్ ఫ్రీ జోన్ మూడోది. రెండోది ఏంటిది? ఇది మనం చెప్పుకున్నాం పేరెంట్ యాప్స్. మొదటిది ఏంటిది? Free zone, tech free. అర్థమవుతుందిగా? ఈ మూడు టెక్నికల్ ఫ్రెండ్స్ మీరు పాటించగలిగితే మీరు Mobile అక్కడ పడేసినా కూడా వాడు చూడడంటే చూడడు. మీరు ఏదో అనుకుంటారు, కానీ రోల్ మోడల్స్ అయిన పేరెంట్స్ మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఈ టైం మెయిన్, ఈ అన్నిట్లో మూడోదే మెయిన్ టైం జోన్. ఇంట్లో టైం జోన్ పెట్టుకోవటం. ఈ ఆ టైం జోన్ పాటిస్తే మాత్రం ఒక అద్భుతమైన సక్సెస్ రేట్ ఉంటుంది. అటువంటి కుటుంబాల్లో ఒక రెండు మూడు నా నోటీసుల కోసం నేను చూసా, వాళ్ళతో మాట్లాడా, చాలా హ్యాపీ ఫీల్ అవుతుండ్రు. కాబట్టి మీరు కూడా మీ పిల్లల పట్ల ఈ మూడు టెక్నిక్స్ ఫాలో అవుతూ సక్సెస్ కాండి. మీ పిల్లలు ఉజ్వలమైన భవిష్యత్తుకు బాటలు వేసిన వారు అవుతారు. మీరు పెద్ద రోల్ మోడల్స్ అవుతారు పేరెంట్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసేయండి. ఓకేనా? Bye friends.